ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం.
అక్టోబర్ 23వ తేదీ గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 145వ అధ్యాయం 2వ వచనం.
2025.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. ఆమెన్. దేవుని ప్రేమించే వారంగా ఆయన సన్నిధిలో నిరంతరం ఆరాధించి, స్తుతించి, కీర్తిస్తున్న మనపై యేసుక్రీస్తు ఎన్నో మేలులతో నింపుతున్న కృపా వాత్సల్యముకై ఏమిచ్చి రుణము తీర్చగలము? కృతజ్ఞతాస్థుతులతో, గానములతో ధ్యానించడం తప్ప. మనల్ని పెంటకుప్పల నుండి లేవనెత్తిన దేవుడు మహాత్యము గల దేవుడు, అధిక స్తోత్రములు నొందదగినవాడు, అధిక స్తోత్రార్హుడు. కనుక ఆయన చేస్తున్న అద్భుతమైన కార్యములతో ఆయన మహత్యం గ్రహించ శక్యం కానివిగా ఉన్నవి. ఆయన తరతరాలకు దేవుడై ఉన్నాడనియు, ఒక తరం వారే కాక మరో తరం వారు కూడా తరతరముల వరకు ఆయన క్రియలు కొనియాడబడును.
కావున కృతజ్ఞతలు చెల్లించేవారుగా ఆయన యొక్క సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించే ధన్యత దేవాది దేవుడు దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. ఆశీర్వాదములకు కర్త అయిన మా క్రీస్తు ప్రభువ, నీవు మా కోసం సిలువలో రక్తము చిందించి మరణమైన మూడో దినమున పునరుద్ధానుడుగా లేచి ఆ పునరుద్ధాన విజయమును మాకు దయచేసి మరణమైనను, వ్యాధులైనను, ఇబ్బందులైనను, దుఃఖమునైనను, విచారమునైనను, ఏమైనను సరే నీ యొక్క సన్నిధిలో మొరపెడితే ఆలకించి వాటి నుండి విడుదల దయచేయువాడు అను నిత్యము నిన్ను మేము స్తుతించెదము, ఆరాధించెదము. నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను పట్టుకుని నెరవేర్చుకునే శక్తిని మా ఎల్లరకు అనుగ్రహించమని వేడుకొనుచున్నాము.
ఎవరైతే ఈ రోజున పుట్టినరోజులు, వివాహ దినోత్సవాలు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దుఃఖములోను, విచారములోను, ఆపదలోను, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చేయి పట్టుకుని పైకి లేపుము. ఏది మరిచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింపచేయము. ఈ రోజున నీవు ఇచ్చిన వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ ఇట్టి రీతిగా నిరంతరము నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ
యేసుక్రీస్తు యొక్క పరాక్రమ కార్యములు ప్రజలెల్లరకు తెలియజేయగల మహత్యం గల దేవాది దేవుడు మహోన్నత ప్రభావ మహత్యాలు, ఆశ్చర్య కార్యములు నిరంతరం ధ్యానించి పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందుదుము గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
మహోన్నతుడా మా దేవా, సహాయకుడా.
యెహోవా, మహోన్నతుడా మా దేవా, సహాయకుడా యెహోవా. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. ఉదయకాలపు నైవేద్యము, హృదయపూర్వక అర్పణము. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా.